పదవ తరగతి గణితం త్రికోణమితి పేజ్ నెంబర్ టూ ఎయిటీ ఎయిట్ అభ్యాసం లెవెన్ పాయింట్ త్రీ క్వశ్చన్ నెంబర్ వన్ ట్యాన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ బై కాట్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ విలువని కనుగొని ట్యాన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ బై కార్ట్ ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ ఈ ఫిఫ్టీ ఫోర్ని మనం నైంటీ మైనస్ థర్టీ సిక్స్గా రాసుకోవచ్చు ఆ విధంగా రాసుకున్నట్లయితే ట్యాన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ పై కార్ట్ నైంటీ మైనస్ విధంగా రాసుకోవచ్చు రాసుకున్నట్లయితే ట్యాన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ బై ఈ కార్ట్ నైంటీ మైనస్ థర్టీ సిక్స్ ఏమన్నా ఇట్లా కాట్ నైంటీ డిగ్రీస్ మైనస్ థీటా ఈజ్ ఈక్వల్ టు ట్యాన్ థీటా ఈ సూత్ర ప్రకారం మనం ఈ కార్ట్ నైంటీ మైనస్ థర్టీ సిక్స్ థీటా వీలు అనమాట ఫోర్ ట్యాన్ థర్టీ సిక్స్ డిగ్రీస్ అవుతుంది ఇది ఇది క్యాన్సిల్ అవుతుంది దాని వాల్యూ ఒకటి వస్తుంది ఇంకొక లెక్క చూద్దాం కాస్ట్ టువెల్వ్ కాస్ట్ టువెల్వ్ డిగ్రీస్ మైనస్ సైన్ సెవెంటీ ఎయిట్ డిగ్రీస్ is seventy eight degrees in mono ninety minus twelve and raskos ninety lucky twelve over the seventy eight therefore it is called cos twelve degrees minus sine ninety minus twelve degrees cos twelve degrees minus ఈ సైన్ నైంటీ మైనస్ థీటా ఈజ్ ఈక్వల్ టు కాస్ట్ థీట వస్తుంది వేర్ ఫోర్ ఇక్కడ ఏమన్నా రాసుకోవచ్చు కాస్ ట్వెల్వ్ డిగ్రీస్ ఇది ప్లస్ కాస్ట్ ట్వెల్వ్ డిగ్రీస్ ఇది మైనస్ కాస్ట్ ట్వెల్వ్ డిగ్రీస్ ఈ సంకలన విలోమాలు కాబట్టి క్యాన్సిల్ అవుతుంది వేర్ ఫోర్ మనకు వాల్యూ జీరో వస్తుంది cos 31° - sec 59° cos 31° - sec 59° degrees. then is equal to is 59 మనం ఏమ రాసుకోవచ్చు 90 - 31 అని రాసుకోవచ్చు ఆ విధంగా రాసుకున్నట్లయితే cos Thirty one degrees minus sec ninety minus thirty one degrees is equals to Cosec thirty one degrees minus egras sec theta ninety minus ninety minus theta is equal to Cosec theta. So, equation has also. से थर्टी विलोम है तो विलवि वीट वैल्यू जीरो साइन 15 डिग्रीस इनटू से 75 डिग्री साइन 15 डिग्रीस సెక్స్ సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ ఇక్కడ సెక్స్ సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ అంటే cos యొక్క విలోమం కాబట్టి మనం దీని ఏమన్నా రాసుకోవచ్చు సైన్ ఫిఫ్టీన్ డిగ్రీస్ బై cos కాస్ సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ equal to గోల్డ్ సైన్ ఫిఫ్టీన్ డిగ్రీస్ దీని cos ఏమన్నా రాసుకోవచ్చు కాస్ నైంటీ మైనస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ దీన్ని ఈజ్ ఈక్వల్ టు ఏమైనా రాసుకోవచ్చు సైన్ ఫిఫ్టీన్ డిగ్రీస్ బై ఇక్కడ కాస్ నైంటీ మైనస్ టీటా ఈజ్ ఈక్వల్ టు సైన్ టీటా కాబట్టి ఆ టీటా బదులు ఫిఫ్టీన్ డిగ్రీస్ సో సైన్ ఫిఫ్టీన్ డిగ్రీస్ ఇవి ఒకటి పోతుంది కాబట్టి దాట్ ఈజ్ ఈక్వల్డ్ వన్ టెన్ ట్వంటీ సిక్స్ డి డిగ్రీస్ ఇంటూ టెన్ సిక్స్టీ ఫోర్ టెన్ ట్వంటీ సిక్స్ డిగ్రీస్ ఇంటూ టెన్ సిక్స్టీ ఫోర్ డిగ్రీస్ దీన్ని మనం ఈ ట్యాన్ కాట్లలో మారుదాం అంటే విలోమం కాబట్టి ట్యాన్ కాట్ల విలోమాలు కాబట్టి వన్ బై కాట్ అవుతుంది టెన్ ట్వంటీ సిక్స్ డిగ్రీస్ బై కాట్ సిక్స్టీ ఫోర్ दीकेमन रासो टैं ट्वेंटी सिक्स डिग्री बै का नाइंटी मैनस्वी सिक्सिग्री रास दिन टैं ट्वेंटी सिक्सिग्री बै इक नयटी मैनस टीटाइज टू टैन टीटा सो इकमें tan ट्वेंटी सिक्स डिग्री कैंसर डिजिक्वल टू वन वो Thank you for watching. Please subscribe my channel.